అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు పందిట్లో పెళ్ళవుతోంది. రచన రంగనాయకమ్మగారు. చదువుతున్నది దేవి. యువ మాసపత్రికలో 1964లో ప్రచురింపబడింది. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. సన్నగా వినిపిస్తోంది సన్నాయి దూరం నుంచి. డాబా మీద కూర్చున్న రాజారావు చాలాసేపటి నుంచి వింటూనే ఉన్నాడు. అతని చూపులు ఆకాశానికి అత్తుకుపోయినా మనసు అల్లకల్లోలంగా పరుగులు తీస్తోంది. రేవతి పెళ్ళైపోతోంది. రేవతికి పెళ్ళవుతోంది. ఎవరో వచ్చి తెలియని విషయం చెప్తున్నట్లు తనకి తానే చెప్పుకుంటున్నాడు. నిజంగా పెళ్ళైపోతోంది రేవతికి. నమ్మలేని తనను తాను నమ్మించుకున్నాడు. రేవతికి పెళ్ళా? విస్మయంగా మబ్బులోకి గుచ్చిగుచ్చి చూశాడు. నిండుగా దీపాలతో ప్రకాశిస్తున్న పెళ్లి పందిరి, పందిరి కింద కళ్యాణం బొట్టుతో తలదించు కూర్చున్న రేవతి. రేవతి సరసన ఎవరిది? ఎవరో? ఎవరు? తను కాదు, కాదు, తను మాత్రం కాదు. తనెందుకు కాదు? తాను కాకపోయినా పెళ్ళవుతోంది రేవతికి. నిశ్చలంగా కూర్చున్న రాజారావు తీక్షణంగా చూడసాగాడేటో. అమ్మ మాత్రం అలా ఎందుకు జరగనిచ్చింది? మేనకోడల్ని, రేవతిని, మురిసిపోతూ ఎదురుచూసిన కోడల్ని ఎందుకింత తేలిగ్గా దూరం చేసుకుంది రేవతి? నిజంగా అమ్మ కోడలు కావాల్సింది కాదు. నిజంగా నిజంగానే రేవతి మేనత్త కోడలు కావాల్సిందే. రాజుబాబు పెళ్ళాం అవ్వాల్సిందే. రేవతి పుట్టినాడే ఆ పెళ్ళి నిర్ణయమైపోయింది. అన్నా చెల్లెళ్ళు అనుకోకపోయినా, వదినా మరదళ్ళు ఒట్టేసుకోకపోయినా, ఊళ్ళో వాళ్ళు వంత పాడకపోయినా ఆ పెళ్ళి జరగనే జరిగింది. అందరి మనసుల్లోనూ చిన్నప్పుడు బొమ్మలాటల్లో మొగుడు పెళ్ళాల్లాగానే ఆడుకున్నారు రాజు, రేవతి. పెళ్ళాం మీద చూపించాల్సిన కోపం, అధికారం అన్నీ రేవతి మీదే చలాయించాడు రాజు. మొగుడు మీద చేయాల్సిన ఫిర్యాదులన్నీ అత్త ముందు ఎకరువు పెట్టింది రేవతి. అన్నిటికీ చిరునవ్వే ప్రదర్శించింది రాజు తల్లి కాంతమ్మ. నీ మొగుడు కాదుటే, వాణ్ణి నువ్వే మంచి చేసుకోవాలి కానీ నన్నేం చేయమంటావు అంటే సరి కంటికి కనిపించకుండా సిగ్గుతో పరిగెత్తింది రేవతి. 4 ఏళ్ల పాటు రాజు రేవతి జంటగా చదువుకున్నారు బళ్ళో.
రేవతి బావగారి దగ్గర పాఠాలు చెప్పించుకొని చీకటి పడితే ఇంటికి వెళ్లకుండా అత్త పక్కలో పడుకునేది కథలు వింటూ. రాజు కూడా వాళ్ళమ్మ పక్కలో చేరితే తను ఊకొట్టడం మానేసి కళ్ళు మూసుకొని నెమ్మదిగా నిద్రలోకి జారిపోయేది. రాజు థర్డ్ ఫామ్ పాస్ అయ్యాక చిన్న బడితో పాటు సొంత ఊరు మారాల్సి వచ్చింది. మేనత్తగారి ఊళ్ళో హై క్లాస్లో ఫోర్త్ ఫామ్లో చేరాడు రాజు. మొట్టమొదటిసారి 6 నెలల సెలవులకే ఇంటికొచ్చాడు రాజు. బావ వచ్చిన కబురు తెలిసి వాళ్ళమ్మతో గబగబా తల దువ్వించుకొని అందంగా బొట్టు పెట్టుకొని పెద్ద పెద్ద పువ్వుల పరికిణి కట్టుకొని బొమ్మల పెట్టె పట్టుకొని పరిగెత్తుకొచ్చింది రేవతి. పొడుగులాగు పొడుగు చొక్కా తొడుక్కొని తిరుగుతున్న రాజు అందంగా పెద్దవాడిలాగా కనిపించాడు. ఒరేయ్ రేవతి వచ్చిందిరా రాజు అని వాళ్ళమ్మ చెప్పే వరకు రాజు రేవతిని చూడనే లేదు. రేవతి అత్త వెనకాల దాక్కుంది. రాజు నవ్వాడు. అదోలా పెద్దవాడిలా. నేను వాళ్ళ ఇంటికి వెళ్దామనుకున్నానే అమ్మా అన్నాడు రేవతిని చూస్తూ. అదే వచ్చిందిగా, మన చావిట్లో ఆడుకుంటోంది అనేసి వాళ్ళమ్మ వంటపాకలోకి వెళ్ళిపోయింది. అదేం పెట్టే రేవతి అన్నాడు రాజు దగ్గరకు వస్తూ. రేవతి చక్కగా నవ్వింది. మొన్న మా అమ్మ కొండ మీదకి వెళ్ళిందిగా, కొత్త కొత్త బొమ్మలు లక్క పిడతలు చాలా తెచ్చింది, ఎంత బాగున్నాయనుకున్నావు అంటూనే భళ్ళున పెట్టెలోని సామానంతా గుమ్మరించింది. లక్క పిడతలో తలో మూలకి పరిగెడుతుంటే రాజు కూడా గబగబా ఏరి తెచ్చిచ్చాడు. ఇందులో పాతవి కూడా ఎందుకుంచావు? ఛీ, రంగులు పోయి విరిగిపోయి ఏం బాగున్నాయని అన్నాడు. పోనీ బావా ఉంటేనే అంటూ కాసేపు పాత బొమ్మలకేసి ప్రేమగా చూసింది రేవతి. గబగబా కొత్తవి పాతవి వేరువేరుగా పెట్టింది. నిజంగా ఇప్పుడు బాగున్నాయి కదూ బావా? రాజు మాట్లాడకుండా ఓ బొమ్మ చేతులు గిరగిరా తిప్పుతూ కూర్చున్నాడు. బావా, అలా వెనక్కి తిప్పితే విరిగిపోతుందని చెప్పిందే మా అమ్మ. పోనీ విరిగిపోతే పోనీ, ఎన్నాళ్ళుంటుందేంటి? నిజమే, ఎన్నాళ్ళుంటుందేంటి, మళ్ళా కొనుక్కోవచ్చుగా బావా. రేవతి రాజుమొహంలోకి చూస్తూ అంది. నేను ఒక్కసారి కూడా ఆడుకోలేదు. కమలా వాళ్ళు ఆడుకోవడానికి నా బొమ్మలన్నీ తెమ్మన్నారు. ఊహు, ఇవ్వనన్నాను. నువ్వు వచ్చాక మన ఇద్దరం ఆడుకుంటాం కదూ, వాళ్ళకి ఎలా ఇస్తాను చెప్పు. ఏం బావా, అత్తను అడిగి కొంచెం కందిపప్పు బెల్లం ముక్క తీసుకురానా? ఎంచక్కా మనం ఆడుకుని ఎన్నాళ్ళైందని. చటుక్కున బొడ్లోంచి ఓ అణాబిళ్ళ తీసి చూపించింది. మనల్ని కొనుక్కోమని మా అమ్మ ఇచ్చింది. ఆట అయిపోయాక చెంచురామయ్య కొట్టుకెళ్ళి కొనుక్కుందామా? నీకు బఠానీలు నచ్చుతాయి కదూ, పోనీ ఇప్పుడే కొని తీసుకురానా?
ఆడుకుందుకి. ఛ, ఇప్పుడే మాటలేవే, నేనేం నీలా ఆడపిల్లని అనుకున్నావా? రాజు నవ్వుతూనే అన్నాడు. మరి నువ్వు నాతో ఆడేవాడివి కదూ, అప్పుడు చిన్నవాడినేగా. విస్మయంగా చూసింది రేవతి. బావ తనతో ఆడుకోడా? పెద్దవాడైపోయాడా? అయితే ఏ ఆడుకుందామనుకుంది. ఊరుకుంది. బొమ్మలన్నీ చూశానుగా, పెట్లో పెట్టాయి. కమల వాళ్లతోనే ఆడుకో, మీరంతా ఆడపిల్లలు కాబట్టి బాగుంటుంది. నెమ్మదిగా పాత బొమ్మలు కొత్త బొమ్మలు అన్నీ కలిపి పెట్లో మూత పెట్టేసింది రేవతి. ఏం చేయమంటావు అన్నట్టు చూసింది. నీ పుస్తకాలు తెచ్చుకోలేకపోయావా? చూసేవాణ్ణిగా, పోనీ సాయంత్రం తెచ్చుకో. అలాగే అన్నట్టు తలూపింది. రాజు లేచాడు. నేను మురళి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, నువ్వు మా అమ్మ దగ్గర కూర్చుంటావా? ఆశ్చర్యంగా చూసింది రేవతి. మురళి వాళ్ళ ఇంటికి తను వస్తేనే ఎన్నిసార్లు బావా తను కలిసి వెళ్ళలేదు. రాజు వీధిలోకి వెళ్ళిపోయాడు. రేవతి అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి నడిచింది. అత్త, బావ నాతో ఆడుకోలేదు, నన్ను కూడా తీసుకువెళ్ళలేదు అని చెప్పే బుద్ధేసింది. అత్త బావని అడిగితే బావకి తన మీద కోపం వస్తే, అదేమే అలా నించున్నావు, వాడేడి అంటూ కాంతమ్మ అడుగుతుంటే వినిపించుకోకుండా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అత్త అంటూ పరిగెత్తింది. 2 రోజుల వరకు రేవతి రాలేదు. అమ్మా రేవతి రాలేదే అంటూ 2-3 సార్లు అడిగాడు రాజు. నువ్వు రాగానే అది సంబరపడుతూ వస్తే దాన్ని వదిలేసి ఎటో పోయావుగా అంది వాళ్ళమ్మ. ఆ సాయంత్రం రేవతి వచ్చింది. నీ కోపం వచ్చిందా రేవతి? మా అమ్మ అంటోంది అన్నాడు రాజు. రేవతి నవ్వింది. ఛీ, నాకేం కోపం రాలా. రాజుకి జాలేసింది. రేవతికి ఎన్నో కబుర్లు చెప్పాడు. మరెన్నో కబుర్లు అడిగి రోజు రమ్మన్నాడు. లెక్కలవి తెలియనివి చెప్తానన్నాడు. రేవతి అన్నిటికీ సంతోషంగా ఒప్పేసుకుంది. మర్నాడు రాజు రేవతికో లెక్క చేయడానికి ఇచ్చి తను రాసుకోవడానికి ఉపక్రమించాడు. అయ్యో సీరా లేదు, కలం కడిగి పోసుకుంటాను అనుకున్నాడు. నేను కడిగితేనా బావా అంది రేవతి పలక కింద పెడుతూ. నువ్వు లెక్క చేయవు, తర్వాత చేస్తాగా. కలం కడగడం వస్తుందా నీకు? ఓ ఎందుకు రాదు, బాగా కడిగి తెస్తాను. రాజు చేతిలో కలం పట్టుకొని దొడ్లోకి పరిగెత్తింది. ముత్యాల్లా కడిగి తెచ్చింది. సీరా పోసుకున్నాడు రాజు. రేవతి కొంచెం సూదీదారం తెస్తావా? మారు మాట్లాడకుండా పరిగెత్తింది. ఎంతకీ ఊడి పడని రేవతి కోసం చూసి చూసి విసుగొచ్చింది రాజుకి. అమ్మా, రేవతి సూది తెస్తానని పోయింది, ఏమైందే అంటూ గావుకేక పెట్టాడు ఇంట్లోకి. బాగుందిరా, అదెక్కడ తెస్తుంది? మొన్న పాత గుడ్డలు గుట్టి ఎక్కడ పెట్టానో ఏమో, కనిపించడం లేదనుకున్నా, మళ్ళా నీ దగ్గరికి రాలా.
ఒగర్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది రేవతి. సూది వెంట బారెడు దారం వేలాడేసుకుని. అత్త లేదంది బావా, మా ఇంటికి వెళ్ళాను, అమ్మ ఇచ్చింది, గమ్మును వచ్చేశాను. రాజుకి మళ్ళీ జాలేసింది. సూది అందుకున్నాడు. రేవతి దగ్గర కూర్చుని అడిగింది, ఎందుకు బావా నీకు సూది? ఎందుకు అనుకుని తెచ్చావు? ఏమో నాకేం తెలుసు, నువ్వు కావాలన్నావని తెచ్చాను. రాజు తెల్ల కాగితాలను మడత పెడుతూ రేవతి కేసు చూశాడు. నేను నోట్స్ కుట్టుకొని కొత్త లెక్కలు చేసుకోవాలి. లెక్క సంగతి గుర్తొచ్చింది రేవతికి. పలక ఒళ్ళో పెట్టుకుని కూర్చుంది. కాంతమ్మ ఏదో పని మీద గదిలోకి వచ్చింది. ఒరేయ్, పుస్తకాలన్నీ ఎంత చిందరవందరగా ఉన్నాయో చూసుకున్నావా? కాస్త సర్దుకోరాదు, మళ్ళా రాసుకుందువు కానీ అంది మందలింపుగా. రేవతి ఒళ్ళో పలక మళ్ళా కింద పడేసింది. నువ్వు పుస్తకం కుట్టుకో బావా, లెక్కలు చేసుకోవాలన్నావుగా, నేను సర్దుతాలే అంటూ లేచింది. నువ్వు లెక్క చేయాలిగా, కూర్చో, నేను సర్దుకుంటాలే. నువ్వు పుస్తకం కుట్టుకోకపోతే మీ మాస్టర్ కొడతారు, కానీ నేను లెక్క చేయకపోతే నన్ను నువ్వు కొడతావా ఏంటి? నవ్వింది రేవతి. చెప్తుంటే నీకు కాదు, ఆ పుస్తకాలన్నీ నువ్వెలా సర్దగలవు? ఎందుకు సర్దలేను? పెద్దవన్నీ ఓ దగ్గర, చిన్నవన్నీ ఓ దగ్గరగా పెడతాను. అలమర అంతా దుమ్ము లేకుండా శుభ్రంగా దులిపివేస్తాను, అంతేగా. ఉత్సాహంగా చేతులు తిప్పింది. రాజు పుస్తకం కుట్టుకుంటూ వారవారగా చూస్తూ కూర్చున్నాడు. పుస్తకాలు సర్దుతున్న రేవతి కెవ్వుమంటూ అరవబోయింది, పాము పిల్లను చూసినట్టు. బావా బావా, బీడి ముక్క. ఛీ, నీ పుస్తకంలో ఉంది. ఏయ్ రేవతి, గట్టిగా అరవకు, ఉరిమినట్టు చూశాడు రాజు. పిల్లి పిల్లలాగా దగ్గరకు వచ్చింది రేవతి. భయం భయంగా అడిగింది, నువ్వు బీడీ కాలుస్తావు బావా? కాలిస్తే ఏ తప్పులేదు. ఛీ, తప్పులేదు, అత్తకు తెలిస్తే తిట్టదు. ఎలా తెలుస్తుంది? నువ్వు చెప్తావా? ఎందుకు చెప్పను, నువ్వు తప్పు పని చేయడంలా. చెంగున పరిగెత్తింది ఇంట్లోకి. అత్తా అత్తా, రేవతి రేవతి అంటూ వెంటబడ్డాడు రాజు. ఏమిట్రా గోల, ఏమైంది, ఎందుకలా అరుస్తావు? చూసావా అత్త, బావకేసి చూసింది రేవతి. బావ చూపుల నిండా అంతులేని దీనత్వం, మొహమంతా పొంగుకొస్తున్న దుఃఖం, మూగవాడిలాగా కనిపించాడు బావ. కళ్ళతోనే అర్థించాడు బావ. ఏంటే అలా నిలబడ్డావు? ఏమన్నాడు బావ? ఏమి అనలేదత్తా, కాసిన్ని మంచినీళ్లు తెమ్మన్నాడు. రాజు పరిగెత్తుకు వెళ్ళిపోయాడు సావిట్లోకి. రేవతి మంచినీళ్ల గ్లాస్ పట్టుకొని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళింది. గ్లాస్ అందుకుని నీళ్లని గడగడా తాగేశాడు రాజు. రేవతి కూర్చోవే, నీకు కోపం వచ్చిందా బావా? ఛీ, లేదు, నువ్వు చెప్పలేదుగా.
చెప్పను బావా, ఎప్పుడూ చెప్పను. నిశ్శబ్దంగా కూర్చున్న రేవతి మనసు కుదుట పడలేదు. బావా, నువ్వు బీడీలు కాల్చడం మానేస్తే బావుండదు. మానేస్తాను రేవతి, తప్పకుండా మానేస్తాను. ఇంకెప్పుడు కాల్చనుగా. అవును బావా, చుట్టలు అవి కాలిస్తే జబ్బు చేస్తుందట కదా. నిజమే, నాకు తెలుసు. ఒసే రేవతి, అస్తమాను ఇక్కడే కూర్చుంటే మీ అమ్మ తిట్టదుటే అంటూ వచ్చింది కాంతమ్మ. నీ చదువు సంజలు మానుకుని వాడితో నీ తిరుగుడేమిటే? చేతికందిన ఆడపిల్లవి, తల్లి కాస్త సాయం చేయకపోతే ఎలాగా? కాస్త కసురుతూ ఉంటే బిక్కమొహం వేసింది రేవతి. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు రాజు. రేవతి చదువు థర్డ్ ఫామ్తో ముగిసింది. మాలతి హై స్కూల్లో చదువుతోంది. నువ్వు చదువుకుంటే బాగుంటుంది రేవతి అన్నాడు రాజు. రేవతి ఆ మాట వాళ్ళ అమ్మతో చెప్పింది. ఆవిడ ఒప్పుకోలేదు. వాళ్ళ ఊళ్ళోనే పెద్దబడి ఉంది కాబట్టి మాలతి చదువుకుంటోంది. వాళ్ళ మేనత్త ఇల్లే కాబట్టి రాజు కూడా వెళ్ళి చదువుకుంటున్నాడు. నిన్ను చదువుకుందుకు వాళ్ళ ఇంటికి పంపితే ఏం బాగుంటుంది? అయినా ఎంత చదివి మాత్రం ఏం చెయ్యాలేదు అని కూతురు మాట తోసి పారేసింది. పెద్ద చదువు చదువుకోకపోయినా పెళ్ళి కాదని భయమా ఏమిటే? నీ రాజుబాబు ఉండనే ఉన్నాడుగా అంటూ నవ్వేసింది. రేవతి మాట్లాడలేదు. బావ చదువుకుంటున్నాడుగా, తర్వాత బావ దగ్గరే తను చదువుకుంటే సరి. కానీ కాలేజీ చదువు చదువుకుంటున్నాయా రాజుబావ దగ్గరికి పైటలు వేసుకోవడం ప్రారంభించిన రేవతి మునుపటిలాగా వెళ్ళలేకపోయింది. బావ నిజంగా పెద్దవాడయ్యాడు. బావే కదూ, తను పెద్దదైంది. సరదాగా వేస్తే చీరలు కూడా కడుతోంది. చిన్న పిల్లలాగా దగ్గర నిలబడి ఎలా మాట్లాడుతుంది? రాజు కూడా రేవతితో చనువుగా మసలడం చాలా వరకు తగ్గించేశాడు. చిన్నప్పుడు గడిపిన రోజులు అవి మర్చిపోకపోయినా వాటికి ఏమంత ప్రత్యేకత లేదు రాజు దృష్టిలో. రాజు కాలేజీ నుంచి ఎప్పుడు ఇంటికి వచ్చినా అతనికి సదుపాయాలు అవి చూసే బాధ్యత రేవతి మీదే పడేసేది కాంతమ్మ. రాజుకి పొద్దుటే కాఫీ టిఫిను కావాలి. బస్తీలో బాగా అలవాటు చేసుకున్నాడు. కూరలు కూడా ఎప్పటిలా వండితే ఇష్టంగా తినేయడం మానేశాడు. మధ్యాహ్నం 3:00కల్లా వేడివేడి టీ కావాలి. ఆ సదుపాయాలన్నీ రేవతి మూలంగానే జరుగుతున్నాయని రాజుకి తెలియని విషయమే కాదు. తల్లి అనారోగ్యపు మనిషి, పైగా పూజలు పునస్కారాలు, ఆవిడ ధోరణి ఆవిడది. ఒక్క కాఫీ టిఫిన్ వరకే కాదు, రాజు బయటికెళ్ళగానే అతని గదంతా అద్దంలా సర్ది పక్క దులిపి తలుపులు వేయడం, ఇస్త్రీ చాకలికి బట్టలు వేసి తిరిగి ఇస్త్రీ బట్టలు పద్దు చూసి పెట్లో సర్దడం లాంటి పనులన్నీ రేవతి ఎవ్వరు చెప్పకుండానే చేస్తోందని కూడా తెలుసు.
రేవతి కొంచెం మంచినీళ్ళు తీసుకొస్తావా అని రాజు అడిగితే నిశ్శబ్దంగా నీళ్ల గ్లాసు అందిస్తుంది. అబ్బాయి స్నానం చేస్తున్నాడమ్మా అని కాంతమ్మ హెచ్చరించే లోపలే పీట ముందు సమస్తం వడ్డించి తలుపు వెనక్కి తప్పుకుంటుంది. తనలో తాను రాజు నవ్వుకునే నవ్వు బావ మొహంలో కనిపించే ఆ కాంతి చాలు రేవతి తృప్తికి. రేవతి, నా మూలంగా నువ్వు చాలా శ్రమ పడుతున్నావు. నిద్ర లేచేసరికి వేడివేడి టీ ఫ్లాస్క్ టేబుల్ మీద పెట్టి వెళ్తున్న రేవతిని చూస్తే ఏదో అభిమానం పొంగుకొచ్చింది రాజుకి. రేవతి చేసే పనులకు మెచ్చుకోవడం అలా ఉంచి కనీసం కృతజ్ఞతాభావమైనా వెల్లడించలేదు ఎప్పుడు. ఆ రోజు అప్రయత్నంగానే అన్నేశాడు నాలుగు మాటలు. సిగ్గుపడ్డట్టు తలదించుకుంది రేవతి. రాజు మంచం మీద నుంచి లేచి కొంచెం దగ్గరికి వెళ్ళాడు. అస్తమానం నా కోసం ఏదో చాకరీ చేస్తుంటే నీకు విసుగు వేయడం లేదు? అడగాలనిపించే అడిగాడు. ఛ, అవేం మాటలు? మందలిస్తున్నట్టే చూసింది. నిజంగానే రేవతి, నువ్వు ఇలా యాతన పడుతుంటే నాకే సిగ్గేస్తోంది. అమ్మకి చేయడం రాకపోతే మానేయమని చెప్తాను. ఏం పర్వాలేదు బావా. రేవతి నేలచూపులు చూస్తూ మాట్లాడింది. నా గురించి నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావో కానీ నేనేం యాతన పడడం లేదు. నీకోసం చేసే పనులన్నీ ఎంతో సంతోషంగా చేస్తున్నాను. అర్థం కాని వాడిలాగా చిలిపిగా అడిగాడు రాజు. నాకు చాకరీ చెయ్యాలంటే నీకంత సంతోషం దేనికో? రేవతి పెదవుల మీద నవ్వు నిలిచింది. ఇది చాకరీయా? మరి నీ సుఖం కోసం, నీ సంతోషం కోసం చేసే పని చాకరీ ఎలా అవుతుంది బాబా? ఏమవుతుంది? 1000 జన్మల తపస్సు అవుతుందా? తప్పకుండాను. తపస్సు చేసైనా నిన్ను సంతోష పెట్టాలని నేను కోరుకుంటున్నాను. అబ్బా, నీ కోరిక తీరకపోతే? ఎందుకు తీరదు? నువ్వు హృదయం లేని వాడివా? నాకు హృదయం ఉందని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వు మనిషివి కావా? ప్రతి మనిషికి హృదయం ఉంటుందా రేవతి? అదేమో నాకు తెలియదు. నీకు మాత్రం హృదయం ఉంది, అంతవరకు నాకు తెలుసు. రాజు నవ్వాడు. అయితే నా సుఖ సంతోషాలే నీ జీవిత ధ్యేయం అన్నమాట. ఇక నుంచి అదే నా ధ్యేయం చేసుకుంటాను. నువ్వు వెటకారంగా అన్నా దానిని మార్చుకోను. మరి నిలబడకుండా వెళ్ళిపోతున్న రేవతిని చూసి నవ్వుకున్నాడు రాజు. మాస్టర్ డిగ్రీతో పాటు మంచి ఉద్యోగం కూడా సంపాదించుకుని ఇంటికొచ్చాడు రాజు. రాజు వాళ్ళ అమ్మతో ఏమిటేమిటో కబుర్లు చెప్తుంటే వింటూ తలుపు వెనకే నిలబడింది రేవతి. బావకి కనిపించడానికి బొత్తిగా సాహసం చేయలేకపోయింది. బావ కంఠస్వరం విన్నంత మాత్రానే సిగ్గు ముంచుకు రాసాగింది. ఇక తమ పెళ్లికి ఏ ఆటంకం లేదు. ఆ సంగతి బావకు తెలుసు. తనకు తెలుసునని కూడా బావకు కూడా తెలుసు. ఆ తర్వాత ఒక వారం రోజుల వరకు రేవతి ఇల్లు కదిలి రాలేదు. కాంతమ్మ 4-5 కబుర్లు పంపితే సంధ్యవేళ బయలుదేరి వచ్చింది. మంచంలో పడి మూలుగుతున్న అత్తను చూస్తూ నిర్ఘాంతపోయింది.
గత రాత్రి నుంచి దగ్గు ఆయాసం ఎక్కువయ్యాయి. మందు మాకు వాడడం లేదు. కళ్ళ చివర ప్రాణాలు నిలుపుకొని ఉంది అత్త. రేవతికి చాలా కోపం వచ్చింది. బావేం చేస్తున్నాడు అత్త అంది దగ్గర కూర్చుని వీపు నిమురుతూ. కాంతమ్మ ఆయాసంతో ఏమీ చెప్పలేకపోయింది. రేవతి తటపటాయిస్తూ లేచి నిలబడింది. గదిలో మంచం మీద బోర్లా పడుకుని తలగడ మీద పుస్తకం పరుచుకుని చదువుకుంటున్న రాజు గుమ్మం దగ్గర గాజుల చప్పుడుకి తల తిప్పి చూశాడు. లేచి కూర్చున్నాడు. ఏంటి, ఏమైనా కావాలా? చాలా రోజుల తర్వాత రేవతిని అంత దగ్గరగా చూస్తూ పలకరిస్తూ ఉంటే రాజుకు కూడా తడబాటు కలిగింది. రేవతి నేలచూపులు చూస్తూనే అంది, అత్తకు ఒంట్లో బాలేదు, నీకు తెలీదా? ఒక్క క్షణం ఊరుకున్నాడు రాజు. ఎందుకు తెలీదు? విస్మయంగా చూసింది రేవతి. తెలిసి ఊరుకున్నావా? ఏం చేయాలి? ఏం చెయ్యాలా? తెలియక అడిగావని చెప్పనా? జబ్బు వస్తే మందు మాకు లేకుండా. మందు దేనికి? అమ్మ దగ్గర తాయెత్తు ఉందిగా. అర్థం కానట్టు చూసింది రేవతి. అమ్మ నీకేం చెప్పలేదా? దారే పోయే వెధవ మాటలు నమ్మి 5 రూపాయలు ఇచ్చి తాయెత్తుకుంది. మనందరికీ పట్టిన శని పోతుందట. నేను ఎన్నో విధాలు చెప్పాను, వినలేదు. సరే, ఆ తాయెత్తు కాస్త మెళ్ళో కట్టుకుని అర్ధరాత్రి లేచి తలారా చన్నీటి స్నానాలు ప్రారంభించింది. అమ్మా, నీ ఆరోగ్యం మంచిది కాదు, నా మాట విను, జబ్బు చేస్తుంది అని గోలబెట్టాను. ఆ సర్వేశ్వరుడు చల్లగా చూస్తే ఏదీ రాదు. ఏ పుట్టలో ఏ పాముందో, ఈ తాయెత్తు ప్రభావంతో మన శని విరగడైతే అంది. అసలు మనకే శని ఉందమ్మా అంటే అది తెలుస్తుందట్రా అంటూ వితండవాదం మొదలుపెట్టింది. చూసావుగా, శని ఉందో పోయిందో మీ అత్తనే అడుగు. రేవతి మాట్లాడలేదు. వివేకం లేని వాళ్ళతో వేగడం కష్టం. రాజు విసుక్కున్నాడు. రేవతి కోపంగానే అంది, అత్తకి వివేకం లేదు. నిజమే, చేజేతులారా జబ్బు తెచ్చుకుంది. అందుకని మూర్ఖత్వంతో వైద్యుణ్ణి పిలవకుండా మందు మాకు వాడకుండా చూస్తూ ఊరుకుంటావన్నమాట. తల్లి బాధపడుతుంటే భీష్మించు కూర్చున్న నీ వివేకం ఎంత గొప్పదో. గిర్రున తిరిగి వెళ్ళిపోయింది రేవతి. తర్వాత రాజు బయటికెళ్ళాడు. డాక్టర్ వచ్చాడు. కాంతమ్మకి మర్నాటికి కాస్త ఆయాసం తగ్గింది. నీకు బాగా కోపం వచ్చినట్టుందే నా మీద? వంటింటి గడప దగ్గర నిలబడి నెమ్మదిగా అడిగాడు రాజు. పొయ్యి ముందు కూర్చున్న రేవతి నుదురు చెంపలు ఎర్రగా కుంకుమ అద్దుకున్నట్టే కనిపించాయి. నిజంగా కోపమేనా రేవతి? తల దించేసుకుంటూ అంది. చాలే, నాకేం కోపం? ఏమో వచ్చిందనుకున్నాను. నాకు వివేకం లేదన్నావుగా. నీకు వివేకం లేకపోతే కోపం రావాల్సింది నాకు కాదు, వచ్చినా ఇప్పుడు కాదు. రేవతి పాపిడి ముత్యాల కోవలాగా కనిపిస్తూ ఉంటే చూస్తూ నించున్నాడు రాజు.
నా మీద నువ్వు కోపం తెచ్చుకునే సమయం ఇంకా ఎప్పుడో ఉందన్నమాట. పెదవి కొరుక్కుంటూ లేచి వేడి నీళ్లు గ్లాస్ తీసుకుని అత్త దగ్గరకు వెళ్ళిపోయింది రేవతి. రేవతి స్పష్టంగా తెలియజేసింది తన కోరిక. ఆమె కళ్ళలో ఎన్నో ఆశారూపాలు గోచరించాయి తనకు. అందుకేనా తను అంత అమానుషంగా ప్రవర్తించాడు? తనని తాను ప్రశ్నించుకున్నాడు రాజారావు. అలాగే మబ్బుల్లోకి చూస్తూ తనను తాను అర్థం చేసుకోవాలన్న ప్రయత్నం సాగించాడు. రేవతి కోరిక ఎంత సమంజసంగా తోచిందో అంత దారుణంగానూ అనిపించింది. ఎంత మధురానుభూతి కలిగించిందో అంత ద్వేషాగ్నిని రగులు కొల్పింది. రేవతి తనకి భార్య అవుతుందా? అవ్వాలని కలలు కంటోందా? తను మాత్రం రేవతిని ఆశించడం లేదు, రేవతిని ప్రేమించడమూ లేదు. ఏమీ అర్థం కాలేదు రాజుకి. ఆ రోజు దీపావళి వేళ మామయ్య వచ్చాడు. ఎందుకొచ్చాడో తెలుసు. బయటికి పోకుండా తను తన గదిలో కూర్చున్నాడు. అమ్మ మామయ్య మాట్లాడుకుంటున్న మాటలన్నీ స్పష్టంగా వినిపిస్తున్నాయి. మనలో మనకి లాంఛనాలు ఏమిటన్నయ్యా? కొడుకుని కంటే మాత్రం నీతో అడిగించుకునేంత దాన్నయ్యానా? కాదులే అమ్మ కాంతం, ఈ లాంఛనాలన్నీ యథాతథంగా జరుపుకోవడం మన వేడుకేగా. ఎంత అన్నగారినైనా నేను ఆడపిల్ల తండ్రిని కాకపోను. నీ కొడుక్కి ఇస్తానని అడగడంలో నాకు సంతోషమే కానీ చిన్నతనం ఏమీ లేదు. మన మాట ఎలా ఉన్నా అసలు పెళ్లి చేసుకుని కాపురం చేసుకోవలసిన వాళ్ళు ఉన్నారుగా. వాణ్ణి కూడా ముఖాముఖి అడిగి, కొత్తగా మాట్లాడుతున్నావేంటన్నయ్య? ఈ సంగతేం వాడికి తెలియనిదా? వాడి మనసు మనం ఎరగనిదా? రాజు పచార్లు సాగించాడు. తన మనసు ఏమిటో వీళ్ళకేం తెలుసు? తన పెళ్లి నిర్ణయించడానికి వీళ్ళెవరు? రాజు, తల్లి పిలుపు వినిపించింది. రాజు ఒక్క క్షణం నిశ్చలంగా నుంచున్నాడు. అంగలు వేసుకుంటూ సావిట్లోకి వెళ్ళాడు. మామయ్య వచ్చాడు. ఇలా వచ్చి కూర్చోరా. రాజు 2 అడుగులు ముందుకేశాడు. కూర్చోలేదు. మామయ్య ఏమంటున్నాడో విన్నావా? నవ్వుతూ అంది తల్లి. ఏమిటి? తన కంఠం తనకే కర్కశంగా వినిపించింది రాజుకి. మామయ్య మేనల్లుడి కేసి చూస్తూ అన్నాడు. లాంఛనాయుతంగా మీ ఇద్దరిని అడిగి వెళ్దామని వచ్చానురా. మరేం లేదు, అందరం అనుకుంటున్నదే. మీరిద్దరూ పెద్దవాళ్ళు అయ్యారు, ఇంకా ఆలస్యం చేయడం సమంజసం కాదు. బయలుదేరే ముందు రేవతిని కూడా పిలిచి అడిగాను. మనస్ఫూర్తిగా చెప్పింది. బావని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే నాన్న అంది. రేవతిని పెళ్ళాడడం నాకు ఇష్టం లేదు మావయ్య. గుండెల్లో కోట్లాడుతున్న మాటలు వెళ్ళగక్కేశాడు రాజు. మామయ్య చెప్తున్న ఉదాంతం వింటున్న కొద్దీ అట్టుడికినట్టే ఉడికిపోయాడు రాజు. పదే పదే రెట్టించాడు. నాకు ఇష్టం లేదు, నాకేమాత్రం ఇష్టం లేదు. రేవతిని నేను పెళ్లి చేసుకోను చెప్పానుగా.